గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి కాలంలో కనుక చూసుకుంటే రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి రాలేదు. ఎందుకు రాలేదనేది అందరికీ తెలుసు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వంలో తెచ్చినటువంటి అనేకమైనటువంటి పెట్టుబడుల్ని తరిమేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పటికే ల్యాండ్ అయినటువంటి అనేక పరిశ్రమలను కూడా తరిమేసినటువంటి పరిస్థితి ఉంది. దళితుల మీద దళితులు నా మేనమామలు అంటూనే దళితుల గొంతులు గోయించినటువంటి పరిస్థితి చూసాం. దళితులు నా బంధువులు అంటూనే దళిత ఆఫీసర్ని నడి రోడ్డు మీద టెర్రరిస్టులాగా చూసినటువంటి పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డి వింత పోకళ్ళు, జగన్మోహన్ రెడ్డి వింత రాజకీయాలు రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకి పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొస్తే దాదాపు పదిహేను పదహారు నెలల్లో పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చాం. రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకొచ్చాం. దేశ విదేశాల్లో రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెరిగే విధంగా చేస్తూ ఉన్నారు ఈరోజు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మిగతా మంత్రివర్గం కానివ్వండి, ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు. దీన్ని చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దీన్ని చూసి కడుపు మంటతోటి రగిలిపోతూ ఉన్నాడు. ఏదో ఒక పేరు మీద కార్యక్రమాలు అని రోడ్డు మీద పెట్టుకొని రోడ్ల మీద తలలెక్కించుకుంటా తన కారుతోటి తొక్కించుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి. దానికి కూడా దళితుల్నే ఎంచుకున్నటువంటి మార్గం చూసాం మనం. గుంటూరు జిల్లాకు వచ్చినప్పుడు సింగయ్య అనే అతను దళితుడిని తన కారు కింద నలిపి నలిపి చంపేసినటువంటి పరిస్థితి చూసాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి రాజకీయాలు చేస్తాడంటే అతనికి పుర్రికి పుట్టినటువంటి బుద్ధి, అతడు పుట్టుకతోటే నేరస్తుడు. అసలు ఒక మాట చెప్పాలంటే నేరస్తుల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, నేరాలనే ఉగ్గుపాలతోటి తీసుకొని పెరిగినటువంటి వ్యక్తి. అందుకనే నేర రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఆనాటి తండ్రి మరణంలో అతని పాత్ర ఉందని అనేక సార్లు అనేక సంస్థలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది.